అందరికి నమస్తే, అస్సలం వాలేకుం. Welcome to Saif Cars World. నా గుడ్ మార్నింగ్ అన్న, నా యోడ ఫ్యామిలీ అందరి గుడ్ మార్నింగ్. ఏదో డ్యూటీలోకి వెళ్ళి రానే, మనం కూడా డ్యూటీకి వెళ్ళాలి. బట్ స్కీమ్ చూడవచ్చు, ఒకటి కాదు రెండు కార్లు అప్లోడ్ చేస్తున్నాం. ఫస్ట్ కార్ వచ్చేసి Swift V D I model two thousand ten. Second car వచ్చేసి Hyundai i ten model two thousand nine. One by one రెండు కార్లు ఎండ్ వరకు క్లియర్గా అప్డేట్ ఇస్తా చూడండి. ఫస్ట్ కార్ వచ్చేసి మనకు హైదరాబాద్ నుండి Maruti Swift V D I model two thousand ten, two thousand thirty వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, all power window, central locking, A C chilled ఉంది. బట్ పోతే టోటల్ రీపెయింట్ అయిందన్న, కొంచెం కలర్ షేడ్ అవ్వడం వల్ల షోరూంలో రీపెయింట్ చేయించినారు. హండ్రెడ్ కాదు two hundred percent non accident car. One lakh twenty six thousand kilometers reading తిరిగింది. Second owner car, seventy five percent tyres ఉన్నాయి, మ్యూజిక్ సిస్టమ్ ఉంది, కంపెనీ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. ఓకేనా? Two thousand ten two thousand thirty వరకు ఆర్సీ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. సెకండ్ ఓనర్ కార్, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది అంటున్నారు. డీజిల్ వేరియంట్. దీని price two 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 twenty five expect చేసిరు. మనమైతే one lakh seventy eight thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ చెప్పినాం. డన్. ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంది. Two thousand ten model, hundred percent కాదు two hundred percent non accident car. Car అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Diesel variant, good engine, good mileage అంటున్నారు. ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు, ఒక మూడు నాలుగు వేలు తగ్గిస్తారు, అంతకన్నా ఎక్కువ తగ్గారు. ఓకేనా? లొకేషన్ వచ్చేసి Hyderabad. Serial number one. Serial number two చూడవచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i ten model two thousand nine, two thousand thirty one వరకు ఫైవ్ ఇయర్స్ ఫ్రెష్ రెన్యువల్ చేయించినారు. Power steering, power window, central locking, A C chilled ఉంది. బట్ పోతే company paint, two three piece touch-ups అయినాయి. వన్ ల్యాక్ కిలోమీటర్స్ రీడింగ్ తిరిగింది. సెకండ్ ఓనర్ కార్. ఓకేనా? ఎయిటీ నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి, లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా? న్యూ బ్యాటరీ ఉంది. కార్ అయితే పర్ఫెక్ట్ ఉంది. Hundred percent non accident car, petrol variant, second owner car, Hyundai i ten. ఓకేనా? దీని ప్రైస్ వచ్చేసి అన్న వన్ సిక్స్టీ ఫైవ్ అన్నారు, వన్ ఫిఫ్టీ ఫైవ్ అన్నారు. మనమైతే one lakh forty eight thousand పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. డన్. ఒక లక్ష నలభై ఎనిమిది వేలలో స్లైట్లీ నెగోషియబుల్, కొంచెం తగ్గిస్తారు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension, total everything check చేసి నచ్చితే తీసేసుకోండి. లొకేషన్ హైదరాబాద్. మన కారు కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది, eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్లో అందిద్దాం. ఓకేనా? మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో అందరు కార్లు తిరగాలి, తగ్గేదలే. ఓకేనా? బట్ సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే తెలుసుగా, వెయ్యి రూపాయలు చేసి స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటే అప్పుడు అమౌంట్ కట్ అయిపోద్ది. ఓకేనా? కారు అయితే ఇది, ఇంకా డీటెయిల్స్ ఏం లేదు, ఓన్లీ ప్లేయింగే. ఏదున్నా వీడియో స్క్రీన్ షాట్ పెట్టండి, ఓ నెంబర్ వస్తుంది. రైట్, బెస్ట్ ఆఫ్ లక్ ఏమన్నా. Good morning, enjoy day. Right అన్న.
వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఫ్యామిలీ గ్రూప్లో షేర్ చేయండి. మీకోసం రోజుకి ఎనిమిది తొమ్మిది కార్లు పెడతా. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day.